అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు కవిత, మాది అన్నపూర్ణ గ్రూపు. మాది ఇరవై ఏళ్ళ నుంచి కడతాం, పన్నెండేళ్ళు అయింది ఆగిపోయి. ఈ ఫస్ట్ లీడరు నాగేశ్వరమ్మ పోయి బ్యాంకు కాడికి పోయి ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖు ఇరవై ఇరవై నాలుగు తెచ్చుకుంది లక్ష రూపాయలు. ఈ అందరి సంతకాలు అలా పెట్టి దొంగ సంతకాలు పెట్టి తీసుకుంది. మాకేం చెప్పలే.
మీ అకౌంట్ పోయి తెచ్చుకున్నారు. ఎంత తెచ్చుకున్నారు?
లక్ష రూపాయలు. ఏమో దొంగ సంతకాలు చేసి లక్ష రూపాయలు వాళ్ళే తీసుకొని వాడు. మాది ఫస్ట్ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి అది మొన్న పన్నెండేళ్ళ నుంచి కట్టడం అయిపోయి.
ఆ.
సార్, మాది కనాలపల్లి గ్రామం, గోస్పాడు మండలము. ఈ అన్నపూర్ణ పొదుపు గ్రూప్లో మా భార్య కూడా సభ్యురాలే. ఇందులో మొదటి గ్రూప్ మొదటి లీడర్ నాగేశ్వరమ్మ, రెండో లీడరు జి కవిత. వీళ్ళిద్దరు ప్రమేయంలో కవిత లేకుండానే నాగేశ్వరమ్మ ఒకటి పోయి ఒక లక్ష రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈరోజు బ్యాంకు దగ్గరకు పోతే ఆ విషయం మేనేజర్ చెప్పినాడు. ఎట్లా ఇచ్చారు సార్ అని మేము అందరం అడిగితే మేము నేను లేను ఆ రోజు అని చెప్పినాడు. ఈ గ్రూపుకు సంబంధించిన బుక్ కీపర్ కాకుండా వేరే గ్రూపు, ఆ యొక్క సంఘం వేరే దానికి సంబంధించినోడు బుక్ కీపరు వాడే రాయడం జరిగింది. నరసింహుడు అనేటోడు. నేను అక్కనే అడిగినామని వాడు లేడు, మాకు అందుబాటులో లేకుండా ప పరారైపోయినాడు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు. ఇది మాది వైసీపీ గ్రూప్ ఫస్ట్ నుంచి. ఇక్కడ నుంచి ఫస్ట్ లీడరు నాగేశ్వరమ్మ గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి టీడీపీలోకి పోయినారు. వాళ్ళంతా టీడీపీ ప్రమేయం వల్ల ఇది మేనేజర్ లేంగా చూసి లక్ష రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఒక ముప్పై ముప్పై రెండు వేలు బ్యాంకులో ఉంది. ఇంకా లక్ష రూపాయలు డ్రా చేసుకున్నట్టు మేము ఆధార్తో సహా పూర్తిగా ఇందులో ఈ ఒక నాగమ్మ అనే ఆమె మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. ఈమె సంతకం కూడా చిన్న పాపతో వేయించినారు. ఇందులో లక్ష్మీదేవి అనే ఆమె ఒక్కతేంది, ముగ్గురు లక్ష్మీదేవులు రాసినారు బొటినెలు గుర్తులేసి. అన్నీ ఫోర్జరీ సంతకాలే. ఇందులో ఒక్క సంతకం కూడా కరెక్ట్ అయిన సంతకం కాదు, అన్ని ఫేక్ సంతకాలే. ఒక్క సంతకం కూడా కరెక్ట్ కాదు, అన్నీ ఫేకే, మొత్తం దొంగ సంతకాలే. ఒక ఫస్ట్ లీడర్ సంతకం తప్ప మిగతా సెకండ్ లీడర్ కానుంచి మిగతా సభ్యులు పదమూడు మందిలో పన్నెండు మంది ఫేక్ సంతకాలు అన్నీ. ఇట్లా చేసి ఒక లక్ష రూపాయలు విత్డ్రాల్ చేసుకుని ఆమె అకౌంట్లో కొట్టుకొని డ్రా చేసుకొచ్చుకున్నాడు. అదే రోజు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన డ్రా చేసుకోవడం జరిగింది. దీనికి అధికారులు తగిన చర్యలు తీసుకొని అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
గోస్పాడు మండలం కనాలపల్లి గ్రామం అది. అన్నపూర్ణ పొదుపుల గ్రూపులో మా అమ్మ మా మరదలు కూడా ఉన్నారు. మా మరదలు సెకండ్ లీడర్గా పనిచేస్తుంది. ఈ గ్రూప్ది అప్పుడప్పుడు నేను కొద్ది లెక్కలు చూడమని చూసుకుని ఇరవై ఏళ్ళ నుంచి గ్రూప్ నడుపుతున్నాను. కానీ పన్నెండు సంవత్సరాల కిందట ఒకటి పెండింగ్ పడి చెప్పి పొదుపు నిలబడిపోయింది. అప్పటి నుంచి పొదుపు కట్టడం లేదు. పన్నెండు సంవత్సరాల నుంచి పొదుపు నిలబడి దాన్ని క్యాన్సిల్ చేసినారు. క్యాన్సిల్ చేసిన తర్వాత దాన్ని డ్వాక్రా లోన్ బ్యాంక్ లోన్ తీసుకొచ్చుకున్నారు.
బ్యాంక్ లోను తీసుకోవడం వలన అది కంతులు కట్టకుండా చాలా రోజులు పెండింగ్ పడింది. పడితే దాంట్లో పొదుపు డబ్బులు డెబ్బై వేలు ఉండే దాన్ని కొన్ని కట్ చేసి దాని కంతులకు వేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఈ అంత కంతులు క్లోజ్ చేపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులు దాంట్లో లక్ష రూపాయలు, తర్వాత పొదుపు డబ్బులు ఇరవై ఐదు వేలు ఉన్నాయి. మొత్తం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గాను మొదటి లీడరు జి నాగేశ్వరమ్మ అనే ఆమె పోయి ఫోర్జరీ సంతకాలు చేసి మొత్తం అందరి గ్రూప్ సభ్యులు కానీ సెకండ్ లీడరు కానీ ఎవరికి తెలియకుండా, తర్వాత ఐక్య సంఘం అవతల సంఘము ఐక్య సంఘం రెండవది ఉంది, దాని విఏఓ చిన్న అనే తోడు ఈ ఫస్ట్ లీడరు జి నాగేశ్వరమ్మ ఇద్దరు కలిసిపోయి బ్యాంకుకి పోయి అది బ్యాంకులు కూడా వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజరు లేని రోజు ఫీల్డ్ ఆఫీసర్తో మాట్లాడుకొని డబ్బులు తెచ్చుకోవడం జరిగింది. అదే రోజు కూడా ఎనిమిదో నెల ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో అదే రోజు డ్రా చేసుకున్నారు. అదే రోజే బ్యాంక్ నుంచి డబ్బులు కూడా తెచ్చుకోవడం జరిగింది. మాకు ఈరోజు తెలిసి మేము బ్యాంక్ అడుగు అడగడం వలన బ్యాంక్ మేనేజర్ ఒప్పుకున్నాడు. ఇది మీరు ఏదైనా పోలీస్ కంప్లైంట్ అని కూడా మేము కూడా చెప్తామని చెప్పడం జరిగింది. దీనిపై వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ డబ్బులు కూడా ఇప్పించి అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. గ్రూపు ఫస్ట్ నుంచి వైసీపీ గ్రూప్లో అందరం ఉన్నాము. అతను ఫస్ట్ లీడర్ అనే అతను ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అవతల గ్రూప్ పోయినాడు, తెలుగుదేశంలో ఉన్నాడు. అది తెలుగుదేశంలో ఉండడం వలన అవతల నాయకుల మాటలు వినాడు. ఈ గ్రూపును నడపకుండా దాన్ని పెండింగ్ పెట్టి ఆయన ఇష్ట ప్రకారం చేయడం జరిగింది. బుక్కులు ఆయన అతని దగ్గరనే పెట్టుకున్నాడు, అకౌంట్ బుక్ అక్కడనే పెట్టుకున్నాడు. తర్వాత మేము ఎన్నోసార్లు భంగపోవడం కూడా జరిగింది. మీరు పొదుపు నడపరి ఎట్లన్నా లేకుంటే మీ గ్రూప్ లీడర్ దిగిపోమని అడిగినా కానీ వాళ్ళు దిగిపోకుండా అట్నే ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం లీడరు అతను అందరు కుమ్మక్క ఇది వైసీపీ వాళ్ళని మోసం చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.